పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టపడే snack ఏదైనా ఉంది అంటే అది ఇంకేదో కాదండి, మూంగ్ దాలే అని చెప్పుకోవచ్చు మనమైతే. మూంగ్ దాల్ని చాలా సింపుల్గా ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel mom's kitchen recipes. ఒక బౌల్ తీసుకొని పెసరపప్పు అయితే వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత మంచినీరు అయితే పోసుకొని ఒక రెండు నుంచి మూడు గంటల వరకు అయితే నానబెట్టుకోవాలండి. పప్పు నానిన తర్వాత మనమైతే ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ప్లేట్లో పరుచుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి పప్పునైతే. ఆ తర్వాత పప్పునైతే ఫ్యాన్ కింద అయితే ఒక రెండు గంటల పాటు అయితే ఆరబెట్టేసుకోవాల్సి ఉంటుందండి. లేదు మాకు ఇంకొంచెం త్వరగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లేట్ని డైరెక్ట్గా తీసుకొని ఎండలో అయితే పెట్టేసేయండి. ఒక అరగంట పెడితే సరిపోతుంది. ప్లేట్ మీద ఆరబెట్టుకోవడం ఒక పద్ధతి, ఇంకొకటి అయితే క్లాత్ మీద ఆరబెట్టుకోవడం అండి పప్పుని. మనమైతే కాటన్ క్లాత్ లేదంటే నాప్కిన్స్ అలాంటివి అయితే తీసుకోవాలండి పప్పును ఆరబెట్టుకోవడం కోసం. ఇలా మనము క్లాత్ మీద పప్పు ఆరబెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే పెసరపప్పులోని నీటి శాతం అంతా కూడా క్లాత్ అయితే పీల్ చేసుకుంటుందండి త్వరగా. క్లాత్ మీద కనుక మనము పప్పు ఆరబెట్టుకోవాలి అనుకుంటే కనుక మనకి ఎండతో పని అయితే లేదు, ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఫ్యాన్ కిందే ఆరిపోతుందండి. లేదు ఎండలో కూడా ఆరబెట్టుకోవడం బెటర్ అనిపిస్తే ఎండలోనే ఆరబెట్టేసేయండి ఒక పదిహేను నిమిషాలు. ఇక్కడ మనకైతే పెసరపప్పులో కొంచెం కూడా వాటర్ చెమ్మ అనేది కొంచెం కూడా ఉండకూడదండి. మన చేతి మీద నుంచి పప్పు ఇలా వేస్తూ ఉంటే కరకర అనే సౌండ్ అయితే రావాలండి. ఇప్పుడే మనకి ఇక్కడ మూంగ్ దాల్ పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ మూంగ్ దాల్ తయారు చేసుకోవడం కోసం నేనైతే పెద్ద ఫ్యాన్ అయితే పెట్టలేదండి, చిన్న ప్యాన్ తీసుకున్నాను. పోపు వేసుకుంటాం కదండి, పోపు వేసుకునే చిన్న గిన్నెనైతే పెట్టాను స్టవ్ మీద. కొంచెం ఆయిల్ వేసానండి. మూంగ్ దాల్ అయితే ఎక్కువ ఆయిల్ అయితే పీల్చుకోదు, కొంచెం ఆయిల్లోనే చక్కగా వన్ సెకండ్లోనే ఫ్రై అయిపోతాయండి. ఇక్కడ మనము డైరెక్ట్గా పప్పు కనుక వేసేసినట్లయితే కనుక ఇక్కడ పప్పు రోస్ట్ అయిన తర్వాత మనం తీసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి stainer వాడుతున్నానండి నేనైతే. స్టైనర్లో పప్పు తీసుకుని ఈ విధంగా నేను ఆయిల్లో ఏ విధంగా అయితే డీప్ ఫ్రై చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి డీప్ ఫ్రై చేసుకోండి. పప్పు ఇక్కడ మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, అలాంటి టైంలో వేరే ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోండి పప్పు. ఇప్పుడు ఇదైతే పప్పు మాత్రం కాదండి, మూంగ్ దాల్ అయితే క్రిస్పీ క్రిస్పీగా తయారైపోయినట్టే. ఇలా మిగతా పప్పును కూడా డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా మూంగ్ దాల్ తయారైపోతుందండి. ఇప్పుడు మూంగ్ దాల్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలండి. మనం కావాలనుకుంటే కొంచెం పెప్పర్ పౌడర్ అలానే కారం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ స్పైసెస్ అయితే యాడ్ చేయట్లేదు, సింపుల్గా సాల్ట్ ఒకటే వేసుకున్నానండి. ఇంతేనండి, చాలా ఈజీగా మూంగ్ దాల్ ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.